రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో నటి భావనా మేనన్పై కారులో జరిగిన లైంగిక దాడి దక్షిణాదిని ఊపేసింది. భావన తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ సినిమా ప్రేక్షకులకు పరిచయమే. అప్పటికే ఆమె ఎనభై రెండు సినిమాల్లో నటించింది. తెలుగులో సైతం మహాత్మా సినిమా హిట్ కావడంతో మంచి పేరు తెచ్చుకుంది భావన. కానీ ఫిబ్రవరి పదిహేడు రెండు వేల పదిహేడున కొచ్చిలో ఒక లొకేషన్లో షూటింగ్ ముగించుకొని తన స్నేహితుడైన యాక్టర్ డైరెక్టర్ లాల్ ఇంటికి బయలుదేరిందామె. అయితే భావన కార్ డ్రైవర్ కూడా దుండగులతో చేతులు కలపడంతో దారిలో వెళ్తూ ఉండగా దుండగులు ఒకరి తర్వాత ఒకరు కారులోకి ఎక్కి ఆమెను బెదిరించారు. ఆమె బట్టలు చించుతూ లైంగిక దాడి చేశారు. ముందు సీట్లో కూర్చున్న వ్యక్తి ఫోన్లో ఆ వీడియోలను రికార్డ్ చేశాడు. ఆమె బట్టలు చించి నానా బేపచ్చం సృష్టించారు. అంతేకాదు, కొన్ని స్టాప్స్లో వేరే వ్యక్తులు కారులోకి దూరి భావన మీద లైంగిక దాడి చేసి ఆమె శరీరాన్ని తడుముతూ పైశాచిక ఆనందం పొందుతూ వీడియో తీశారు. దాదాపుగా ఆమె బట్టలు మొత్తం తీసేసి వీడియో తీశారు. కొచ్చి సిటీ అవుట్స్కట్స్లోని లాల్ ఇంటి దగ్గర రెండు గంటల తర్వాత నటి భావనను వదిలేశారు. ఆమె బట్టలు చిరిగిపోయి ఉండడంతో వేగంగా దర్శకుడైన లాల్ ఇంట్లోకి పరిగెత్తింది. అతని సలహాతో వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసుల నుంచి మీడియాకు న్యూస్ లీక్ అయింది. అయితే వాస్తవానికి లైంగిక దాడి విషయంలో మహిళల పేర్లు బయటకు రాకూడదు. కానీ టీవీల్లో నటి భావనపై కారులో రెండు గంటల పాటు లైంగిక దాడంటూ వార్తలు వచ్చేశాయి. ఈ ఘటన కేరళను షేక్ చేసింది. అయితే రాత్రి సమయానికి తనపై లైంగిక దాడి చేసిన వారు తెలియదు. కానీ చేయించింది మాత్రం స్టార్ యాక్టర్ దిలీప్ అని సంచలన ఆరోపణ చేసింది భావన. ఇద్దరు స్టార్ నటుల వ్యవహారం కావడంతో కేరళలో ఇది హాట్ టాపిక్ గా మారింది. మొదట పెద్ద స్టార్లు కూడా భావనకు మద్దతు తెలపలేదు. పేరున్న నటుడు కావడంతో దిలీప్కు మద్దతు పలికారు. ఆమెకు సినిమా ఛాన్సులు కూడా ఇవ్వొద్దన్న రేంజ్లో దిలీప్కు దగ్గరైన దర్శకులు, నిర్మాతలు నిర్ణయం తీసుకున్నారు. అయితే సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోయడంతో పాటు దిలీప్కు వ్యతిరేకంగా పోలీసులు సాక్ష్యాలు కూడా సేకరించారు. భావనపై లైంగిక దాడి వెనుక అతని హస్తం ఉందని వార్తలు రావడంతో అప్పుడు మలయాళం సినిమా స్టార్ హీరోలు, హీరోయిన్లు భావనకు మద్దతు పలికారు. అప్పటి వరకు ఆమె తప్పుడు ఆరోపణలు చేస్తుందని భావించారు. ఇంకా చెప్పాలంటే సోషల్ మీడియా కారణంగా ఇతర నటులు ఆమెకు సపోర్ట్ చేశారు. ఈ ఘటనలో దిలీప్ కు నిందితులకు మధ్య సాగిన ఫోన్ కాల్స్ తో పాటు కొంతమంది నిందితులు నటుడి పేరు బయటపెట్టారు. దీంతో స్టార్ యాక్టర్ దిలీప్ మూడు నెలల పాటు జైలుకు వెళ్లి వచ్చాడు. ఇప్పటికీ భావన కోర్టు చుట్టూ తిరుగుతోంది. ఎందుకంటే తనది ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం కాబట్టి. అయితే దాదాపు ఈ ఘటన జరిగిన ఐదేళ్ల తరువాత తన మనస్సులోని బాధను మీడియాతో, ప్రజలతో పంచుకుంది భావన. ఒక ప్రముఖ వార్తా సంస్థతో మొదటిసారి తన ఘటన తర్వాత తన మానసిక పరిస్థితి ఎలా ఉందో చెప్పుకుందామే. నేను కూడా అందరిలాగా చాలా సింపుల్గా పెరిగిన అమ్మాయిని, చిన్న కుటుంబం నుంచి వచ్చాను. నేను నటిగా పేరు తెచ్చుకున్న తర్వాత సోషల్ మీడియాలో నవ్వుతూ ఫోటోలు పెడుతూ సంతోషపడేదాన్ని. కానీ ఐదేళ్ల క్రితం నాటి ఘటన నా మనసును చిదిమేసింది. అనుక్షణం ఏడాది పాటు నరకం అనుభవించాను. ఎందుకంటే నాపై లైంగిక దాడి చేసిన సమయంలో తీసిన వీడియోలు వారి దగ్గర ఉన్నాయి. వాటితో బ్లాక్ మెయిల్ చేద్దామనుకున్నారు. నన్ను కంట్రోల్లో పెట్టి పగ తీర్చుకోవాలనుకున్నారు. అవి బయటకు వస్తే నా పరిస్థితి ఏంటని ఇప్పటికీ భయపడుతున్నాను.
ఒక మహిళగా నాకు ఎప్పటికీ అది నరకమే. అవి బయటకు వస్తే నా నవ్వే మొహాల కంటే నాపై దాడి జరిగిన ఫోటోలు, వీడియోలే జనాల కళ్ళ ముందు కనిపిస్తాయి. ఎందుకంటే నేను మహిళను కాబట్టి. నేనే కాదు, ఇలాంటి దాడి జరిగితే ఎవ్వరూ తట్టుకోలేరు. ఆ ఫోటోలు, వీడియోలు బయటకు వస్తే ఈ సమాజంలో తలెత్తుకుని బ్రతకలేను. సమయానికి పోలీసులు సాయం చేశారు. అలాగే సోషల్ మీడియాలో నాకు సపోర్ట్ చేసి కాపాడారు. ఎందుకంటే మొదట నా మాటలు ఎవ్వరూ నమ్మలేదు. నేను పేరున్న వ్యక్తిపై ఆరోపణలు చేశాను కాబట్టి అంతా అతని వైపే నిలబడ్డారు. నేనేదో డబ్బు కోసమో లేదంటే పగ తీర్చుకోవడం కోసమో తప్పుడు మాటలు చెబుతున్నానని అవమానించారు, అనుమానించారు. ఆ మాటలు విన్న తర్వాత ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. కానీ ఆ తర్వాత నా మాటలు నమ్మారు. అప్పుడు ధైర్యం తెచ్చుకున్నాను. నేను బాధితురాలని, నేనెందుకు వెనకడుగు వేయాలని పోరాటం చేస్తున్నాను. అయినా సరే మీడియాలో వార్తలు చూసినప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. దాడికి గురైన నటి కేసు అని రాస్తారు, లేదంటే బాధితురాలు, ప్రముఖ నటి లైంగిక దాడి కేసు అంటూ మాటలు విన్నప్పుడు నాకే ఎందుకు ఇలా జరిగిందని ఏడుపొస్తోంది. ఆ తరువాత నాకే కాదు ఎవరికి ఇలా జరగొద్దని ధైర్యం చెప్పుకున్నాను. టీవీల్లో నాపై దాడి గురించి చర్చలు పెట్టారు. నా దేహం గురించి చర్చించాల్సిన అవసరం ఏంటనిపించింది. కానీ ఇద్దరూ పేరున్న వ్యక్తులు కావడంతో సమాజంలో ఆసక్తి ఉంటుంది కాబట్టి ఎవరి పాత్రలు వాళ్ళు వేస్తున్నారనిపించింది. టీవీ చూసినా పేపర్ చూసినా భయమేసేది. ఒక ఛానల్లో అయితే ఓ వ్యక్తి ఆ సమయంలో కారులో ఒంటరిగా ఎందుకు వెళ్తుంది, అంత అవసరం ఏంటని ప్రశ్నించాడు. అదేంటి చీకటి పడితే నేను వెళ్ళకూడదా? అప్పటికి ఎనిమిది గంటలే కదా అయ్యింది. మీ అక్క చెల్లెళ్ళు, భార్యలు, పిల్లలు కూడా ధైర్యంగా స్వేచ్ఛగా వెళ్లాలనే కదా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళంతా కూడా మహిళలే. అయినా సరే దెప్పి పొడుపులు భరించాలంటే నాకు ప్రాణం విలవిలలాడేది. అంతేకాదు చావాలనిపించేది, గుండె బద్దలయ్యేది. నాకు జరగకుండా ఉంటే బాగుండేదని మోజో స్టోరీకి చెప్పుకుంటూ కన్నీటి పర్యంతమైంది భావన. ఇప్పుడైనా నేను బయటకు రావాలి. మన వైపు తప్పు లేనప్పుడు భయపడకూడదు, పోరాడాలి. ఇప్పటికీ కోర్టు చుట్టూ తిరుగుతున్నాను. బాధితురాలనైనా కష్టాలు తప్పడం లేదు. ఇప్పుడు నా కోసం తిరుగుతున్నాను. భవిష్యత్తులో మరెవరికి ఇలాంటి కష్టం రాకూడదనుకుంటున్నానని భావన చెప్పింది. అంతేకాదు ఐదేళ్ల తర్వాత తనకు జరిగిన అన్యాయంపై ఇన్స్టాలో ఓ పోస్ట్ కూడా పెట్టింది. ఈ ఐదేళ్ల ప్రయాణం అంత సులువు కాదు. నేను బాధితురాలు నుంచి విముక్తి పొందిన వ్యక్తిగా నేడు ధైర్యంగా నిలబడ్డాను. ఇన్నాళ్లు బాధితురాలుగా నా గుర్తింపును దాచిపెట్టుకున్నాను, అణిచి పెట్టుకుని మరీ దాచుకున్నాను. నేను నేరం చేయనప్పటికీ నన్ను అవమానించారు, అగౌరవపరిచి ఒంటరిని చేశారు. అయినా నాకు మద్దతునిచ్చే కొన్ని గొంతులు నాతో కలిశాయి. నా కోసం బయటకు వచ్చి మద్దతు పలికారు. నా న్యాయ పోరాటంలో నాకు చేయూతనందించారు. న్యాయం ఇంకా ఉందనడానికి తప్పు చేసిన వారికి శిక్ష పడే వరకు పోరాడుతాను. ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు. ఈ నా పోరాటం న్యాయం దక్కే వరకు జరుగుతుంది. ఎప్పటి వరకు నాకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ప్రేమకు నా కృతజ్ఞతలంటూ భావోద్వేగ పోస్టు పెట్టింది భావన. ఈ పోస్టును మోహన్ లాల్, మమ్ముట్టి లాంటి స్టార్ నటులు షేర్ చేయడంతో భావన పేరు మరోసారి కేరళలో వైరల్గా మారింది. ఇక నటుడు దిలీప్ ఇంకా విచారణ ఎదుర్కొంటూనే ఉన్నాడు. తుది తీర్పు ఎలా ఉండబోతుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరి ఈ స్టార్ హీరో దిలీప్ గురించి అలాగే భావన గురించి మనం ఇంతకు ముందే వీడియో చేశాం. మరి ఈ సంఘటన గురించి మీకు పూర్తి వివరాలు తెలియాలంటే, అసలు దిలీప్ ఎందుకు చేశాడు, ఏం చేశాడు అనేది తెలియాలంటే ఆ వీడియో ఎండ్ కార్డ్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.